ప్రపంచంలో ఉన్న ప్రజానికాన్ని చూసుకుంటే అందులో భారతదేశం, అందులో భారతదేశంలో ఉన్న ప్రజానికాన్ని తీసుకుంటే ఆంధ్రప్రదేశ్. మరి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం మెయిన్ మెయిన్ సిటీగా ఈరోజు వెలుగొందుతుంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఉన్నతమైన స్థాయిలో అది ముందుకెళ్తుందని చెప్పాలి. మరి ఈ కోణంలో మరి శాప్ అనే పదవిని మరి అధిరోహించిన రాజా గారు మన మధ్యన ఉన్నారు. అసలు ఈ యొక్క పదవి వచ్చిన తర్వాత రేపొద్దున ఎలా చేయబోతున్నారు, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు, స్పోర్ట్స్ అనేది ప్రథమంగా ఏదైతే విశాఖపట్నంలో ఉందో దాన్ని ముందుకు ఎలా కొనసాగించబోతున్నారు అన్న విషయాల మీద రాజా గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడిన ప్రయత్నించేద్దాం. సార్ నమస్తే. మొదటగా సిటీవీ తరఫున కంగ్రాట్స్ వన్స్ అగైన్. వచ్చిన పదవిని బట్టి రానున్న దినాల్లో ఏ విధమైన స్ఫూర్తితో ముందుకెళ్ళబోతున్నారు?
ఇది చాలా శుభతరుణం అండి. ఈరోజు శాప్ డైరెక్టర్గా రావడం అనేది నా పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. అదే నాకు మా శాప్ చైర్మన్ గారు కానీ, మన స్టేట్ స్పోర్ట్స్ మినిస్టర్ గారు కానీ, కేశినేని చిన్ని గారు కానీ, అలా మన ప్రీతం ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు, అలాగే ప- పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో సాగింది. నిన్న ప్రమాణ స్వీకారం తీసుకోవడం జరిగిందండి. ఇప్పటి వరకు స్పోర్ట్స్ మ్యాన్గా ఉన్నాను. ఇప్పుడు నేను ఇప్పుడు స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం నాకు ఒక మంచి అవకాశం దొరికింది. ఇది ఇప్పుడు ఇంతకుముందు ఎవరూ చేయలేని విధంగా ఇక్కడ ఇక మీద నుంచి విశాఖపట్నంలో ఒక ముందు ప్రగతి తీసుకొచ్చి జాతీయ, అంతర్జాతీయ, స్టేట్ లెవెల్ నుంచి స్టార్ట్ చేసి స్టేటు, డిస్టిక్, స్టేటు, జాతీయ, అంతర్జాతీయ తీసుకెళ్లాలని నాకైతే సంకల్పం ఉంది. అది మీ అందరూ సహకారంతో, మీడియా సహకారంతో చేయాలనుకుంటున్నాను.
రాజా గారు, అంటే ప్రస్తుతం ఏదైతే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఒక డైరెక్టర్గా మీకు ఒక ఉన్నతమైన పదవిని ఇచ్చారు. అంటే కొన్ని స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కనుమరుగైపోతున్నాయి. అటువంటి వాటి మీద ఎటువంటి ఆలోచన మీద ముందుకెళ్తారు?
స్పోర్ట్స్ కనుమరుగు అవడం అంటే లేదండి ఎక్కడ అనేది. అన్ని స్పోర్ట్స్ ఉన్నాయి ఆకులు, కాకపోతే మన ప్లేయర్స్కి దానికి దానికి ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని, ఆ ఎంకరేజ్మెంట్ బట్టే కొన్ని కనుమరుగు అవడం జరుగుతుంది అనిపిస్తుంది నాకు. అదేం లేదు, ఇప్పుడు అన్ని అన్ని స్పోర్ట్స్ ఈక్వల్గా తీసుకొచ్చి అన్నిటికీ ముందు నడిచే విధంగా నేను నా వంతు కృషి చేస్తాను.
అంటే చాలా మంది అంటే నిరుపేదలు ఎక్కువ స్పోర్ట్స్లో ఉంటారు. అందులో బాక్సింగ్లో చూస్తే చాలా అంటే అంటే లోపల నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఉంటారు. అటువంటి వారి మీద ఎటువంటి స్ఫూర్తిని తీసుకోవచ్చు?
మంచి క్వశ్చన్ అండి ఇది. దీనికి గాను నిన్న మాకు బోర్డు మీటింగ్ జరిగింది. ఈ చాలా పేదవారు ఉన్నారు, దా- దా- అన్ని స్పోర్ట్స్లో ఉన్నాను, బాక్సింగ్ అనే కాదు, అన్ని స్పోర్ట్స్లో పేదవారు ఉన్నారు. వాళ్ళకి సరైన సదుపాయం లేక లేకపోవడం అనేది కాకుండా వాళ్ళందరికీ ఇన్సెంటివ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అదే కాకుండా ఇప్పుడు ఎన్నడూ జర జరగలేని విధంగా ఫస్ట్ టైం ఇన్ మన ఆంధ్ర దీంట్లో ఆంధ్రప్రదేశ్లో నుండి వీళ్ళు తీసుకున్న నిర్ణయం, మా శాప్ అధికారులు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇంతకుముందు జాబ్స్ రావాలి అంటే స్పోర్ట్స్ కోటా తరపుని వాళ్ళ ఎగ్జామ్స్ రాయడము, వాళ్ళు ఈక్వల్ క్వాలిఫికేషన్ అని జరిగేదండి. ఇప్పుడు అదేమీ లేకుండా స్పోర్ట్స్ ఆడితే చాలు, వాళ్ళకి సరైన సర్టిఫికేట్స్ ఉంటే చాలు, ప్రాపర్ సర్టిఫికేట్స్ ఉంటే వాళ్ళకి జాబ్స్ కూడా without conducting any test provide చేయడానికి ఫస్ట్ టైం నిర్ణయం తీసుకున్నారండి. అదంతా మీకు శుభపరిణామంగా భావిస్తాను నేను.
రాజా గారు నిన్నటి వరకు స్పోర్ట్స్ మ్యాన్గా ఉన్నారు, ఇప్పుడు స్పోర్ట్స్కి డైరెక్టర్ అయ్యారు. అంటే ఇది ఎలా ఉంది?
ఇది చాలా ఆనందం అండి. యాజ్ ఎ స్పోర్ట్స్ మ్యాన్గా నాకు అన్ని కష్ట నష్టాలు కానీ ఇవన్నీ బాధలన్నీ తెలిసి నాకు అవన్నీ అధిగమించి ఇక నా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళంతా ఉన్నారు, అన్ని టీమ్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ముందుకి వెళ్ళుకొని ఈ విశాఖపట్నాన్నే కాకుండా మన అంతర్జాతీయ తీసుకెళ్ళాలని నాకైతే కోరుకుందండి. దానికి ముందే లాస్ట్ టైం కూడా మీరు అంతకుముందు వచ్చారు, నేను కండక్ట్ చేసిన దాంట్లో వైజాగ్ ప్రీమియర్ లీగ్ అని, బాక్సింగ్ టోర్నమెంట్స్ అని, షటిల్ టోర్నమెంట్స్ అని ఇంకా చాలా పెట్టామండి. అవన్నీ కాకుండా ఇప్పుడు పన్నెండు మంది ఉన్నారండి. ఈ పన్నెండు కోచెస్ ఉన్నారు. ఈ పన్నెండు ఈవెంట్సే కాకుండా ఇంకా కొత్తగా ఏమున్నాయో నేను పై అధికారులు కూడా సంప్రదించి డెఫినెట్గా రవినాయుడు గారు ఆధ్వర్యంలోనే చేస్తాను, డెఫినెట్గా చేస్తాను నేను.
ఓ పక్క స్పోర్ట్స్ మ్యాన్గా ఉన్నారు నిన్నటి వరకు, మీ తోటి కొలీగ్స్ ఉన్నారు, మీ తోటి కొలీగ్స్ చాలా మంది మన రాజా ఆల్రెడీ డైరెక్టర్ అయ్యారట, అంటే ఆ స్ఫూర్తి ఎలా చూడొచ్చు?
అది చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చండి. ఎందుకంటే నేను స్పోర్ట్స్ మ్యాన్ అనుకున్నాను, నా కొలీగ్స్ ఉన్నారంటే వాళ్ళ కొలీగ్లో నేను ఒకరిని పైకి వచ్చాను, మీ అందరూ ఎంకరేజ్ చేయాలంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అందుకే అందరూ వచ్చారు, నాకు ఈరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. నేను కూడా వాళ్ళ సహాయ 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 సహకారాలు తీసుకొని ఇంక ముందు అందరి తాలూకా ఐడియాస్ కూడా తీసుకొని ముందుకు నడిపించి ఎలాగెళ్ళాలని చెప్పి, ఇది not one man army అండి, అందరూ సమిష్టిగా చేసే విషయం ఇదంతాను. అందరి సలహా సహాయ సహకారాలు తీసుకొని సలహాలు కూడా తీసుకొని ముందు ముందుకు నిర్వహిస్తానని నేను అనుకుంటున్నాను.
ఓ పక్క అడ్వ సీనియర్ అడ్వకేట్గా, ఓ పక్క స్పోర్ట్స్ డైరెక్టర్గా, అంటే ఈ పదవిని ఎలా కొనసాగిస్తారు రానున్న దినాల్లో?
నాకు ప్రొఫెషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ప్రొఫెషన్ ఉండడం వల్లే నాకు ఈరోజు ఈ పొజిషన్ కానీ ఈ పేరు కానీ రావడం అంతా జరిగిందండి. ప్రొఫెషన్ ఎప్పుడూ వదిలిపెట్టేది లేదు. అలాగే నేను యాజ్ ఎ స్పోర్ట్స్ మ్యాన్గా నాకు స్పోర్ట్స్ అనేది కూడా ఇంట్రెస్ట్ నాకు. ఆ విధంగా నాకు ఇది గుర్తించి నాకు ఈ పదవి ఇవ్వడం జరిగిందండి. స్పోర్ట్స్ మ్యాన్గా ఉన్న లక్షణాలు ఏంటంటే స్పోర్ట్స్ స్పిరిట్ ఉండాలి ఫస్ట్ నాకు, అది నాకు ఉందండి. అది అందరినీ కలుపుకెళ్ళిపోతాను. అది మీ అందరి సహాయ సహకారాలు డెఫినెట్గా తీసుకుంటాను నేను. తీసుకెళ్ళి ఏ విధంగా చేయాలి, ఈ రానున్న రోజుల్లో ఏ విధంగా చేయాలి అని డెఫినెట్గా చేసుకుని ముందుకు వెళ్తాను సాధిస్తాను.
అంటే ఇక్కడ వైజాగ్లో చూస్తే ఎప్పటి నుంచో అమ్మరు గారు అంటే అందరికీ సుపరిచితులే. రేపొద్దున అంటే వాళ్ళ టీం ఏదైతే ఉందో చాలా కష్టాలు పడుతున్నారు, వాళ్ళు కష్టపడుతూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే అటువంటి వారికి ఎటువంటి స్ఫూర్తి?
అమ్మవారు గారిని ఈరోజు మామూలుగా తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరండి నాకు తెలిసి. అమ్మవారు గారు నేను కూడా బాక్సింగ్ చేసాను అతని దగ్గర, అతను నాకు కూడా గురువే అతను. ఈరోజు అమ్మవారు గారు రావడం కూడా నాకు చాలా ఆనందదాయకం అండి. ఏరి అమ్మవారు గారు ఏరి? రండి అమ్మవారు గారు, రండి రండి.
అమ్మారు ఒక బాక్సింగ్ కోచ్గా అందరికీ తెలుసండి. నాకు అన్నయ్య అతను, నా గురువు అన్నీ నాకు చిన్నప్పటి నుంచి నాకు ఆదరించారు. ఈ స్పోర్ట్స్కే కాదండి, బాక్సింగ్ ఒకటే కాదు, నేను చేసిన ప్రతి ఈవెంట్లోనే అన్ని ఇప్పటివరకు నాకు సహాయం చేశారు, సహకారం అందించారు. అతను చాలా సలహాలు తీసుకొని, సూచనలు చాలా తీసుకొని ముందుకు జరగడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా బాక్సింగ్ కూడా మంచి ఈవెంట్గా చేసి దాన్ని పైకి తీసుకొచ్చి ఎవరు స్పోర్ట్స్ మ్యాన్గా ఎవరు ఇబ్బంది పడకూడదు, ఏ క్రీడాకారుడు ఇబ్బంది పడకూడదు అన్ని సంకల్పం మా స్పోర్ట్స్ చైర్మన్ గారు కానీ, స్పోర్ట్స్ మినిస్టర్ గారు కానీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే నారా లోకేష్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలోని కేసు నిన్న ఒక ఇది కేశినేని చిన్ని గారు అని చెప్పి ఏపీఎల్ కూడా క్రికెట్ దీన్ని మెర్జ్ చేద్దామని చెప్పి ఒక ఆలోచన ఉన్నారండి. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అంతాను అవన్నీ కూడా పెట్టుకుని ముందుకు సాగి అన్ని స్పోర్ట్స్, చాలామంది స్పోర్ట్స్ ఉన్నారు ఇక్కడ అంతా చూస్తున్నాను నేను, వాళ్ళందరూ తీసుకొని ముందుకు సాగుతాను ఇక్కడ నుంచి.
స్పోర్ట్స్ డైరెక్టర్గా వచ్చారు అంటే ప్రతి ప్రభుత్వం ఏర్పడినప్పుడల్లా స్పోర్ట్స్కి కొన్ని కోట్ల రూపాయల నిధులు తీస్తున్నారు. ఆ నిధులు చాలా వరకు వెళ్ళట్లేదు, ఎందుకంటే డైరెక్టర్లు సరైన వేలో లేకపోవడం వల్ల. ఈరోజు ఒక సిన్సియర్, ఒక సీనియర్, ఒక అడ్వకేటు, రెండోది స్పోర్ట్స్ మ్యాన్, అందులో ఒక డైరెక్టర్గా ఈరోజు రాజా గారు వచ్చారు. అంటే రానున్న దినాల్లో ఒకవేళ అటువంటి నిధులు వస్తే స్పోర్ట్స్గా దాన్ని ఎలా వాడు?
అంటే మీరు అడిగిన క్వశ్చన్ కరెక్టే కొంతవరకు అనుకుంటానండి నేను. ఎందుకంటే లాస్ట్ టైము ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ఈవెంట్ పెట్టి అదేదో మిస్యూజ్ అయ్యి ఫండ్స్ అని విన్నానండి నేను. దానికి ఏదో ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసి దానికి ఎంక్వైరీ కూడా జరుగుతుంది. అది అది ఎంతవరకు జరుగుతుంది నేను ఇంకా ఇప్పుడు వచ్చాను కదా, దాని మీద మాట్లాడడానికి పూర్తిగా అవగాహన నాకు కూడా లేదు. దాని ముందు ముందుకి మా మా ఈ టీంలోని మా ఈ ఏదైతే ఇప్పుడు టీం కొత్తగా ఇచ్చేసారో ఎటువంటి మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ అవ్వడం కానీ, ఎటువంటి ఫ్రాడ్ జరగడం కానీ జరగదండి, జరగబోదు కూడాను. దానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను నేను. అంతా కలిసికట్టుగాను సమిష్టిగా కృషి చేసి స్పోర్ట్స్ని ముందుకు తీసుకెళ్లాలని ఏమైతే ఉందండి మా అందరికీ.
మన పక్క జిల్లాలోనే అంటే ఒక సీనియర్ కరణం మల్లేశ్వరి గారు అంటే మంచి నేమ్ వెయిట్ లిఫ్టర్లో. ఈరోజు మన తన పరిస్థితి కూడా అంతంత మాత్రం లాగా అయిపోయింది. అంటే స్పోర్ట్స్ మ్యాన్లు అలాగా అంటే వెనక్కి వెళ్ళిపోతున్నారు, అంటే సరైన ఎంకరేజ్మెంట్ లేకుండా. రాజా గారు రానున్న దినాల్లో ఏ విధమైన స్ఫూర్తిని అటువంటి వారికి ఇవ్వబోతున్నారు?
ఇది నిన్న మా బోర్డు మీటింగ్లో కానీ, మా రవినాయుడు గారు మా శాప్ చైర్మన్ గారు కానీ ఆల్రెడీ ఒక ప్రపోజల్ పెట్టారండి. అక్కడ ఎండి గారు అందరు కలిసి నిన్న ఒక మీటింగ్ అయింది మాకు. ఆ మీటింగ్లో ఇదే టాపిక్ వచ్చిందండి. ఈ టాపిక్ వచ్చి ఎవరైతే ఇంతకుముందు నేషనల్స్ ఆడిన స్పోర్ట్స్ మెన్ ఉన్నారో వాళ్ళందరూ కూడా నేషనల్స్ ఆడినా ఇంటర్నేషనల్ వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి వెటరన్ ప్లేయర్స్ అవనండి, ఒక మెడల్ వచ్చినా ఎవరు వచ్చినా కూడా స్పోర్ట్స్కి ఎవరున్నా కూడా వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఒక గెట్ టుగెదర్లా పెట్టి వాళ్ళ సహాయం సహకారాలు తీసుకొని వాళ్ళ సూచనలు తీసుకొని ముందుకు వెళ్ళాలని ఆలోచన అయితే నిన్న ప్రపోజ్ చేశాడు అంతా. డెఫినెట్గా అది త్వరలోనే నెక్స్ట్ బోర్డింగ్ మీటింగ్ అయిన వెంటనే మేము పెట్టడానికి అది ఆలోచిస్తున్నాను.
రాజా గారు అంటే చాలా ఇంపార్టెంట్ విషయం. అంటే ఇప్పుడు ఏదైతే మరి మన ఎమ్మెల్యే గణబాబు గారు మన మన ఏరియాలో ఉండడం, మన మన ప్లేస్లో ఉండడం, ఒకటి శుభసూచకం, రెండోది మీకు సపోర్ట్ రానున్న దినాల్లో ఆయనతో పాటు అంటే మీ అడుగులు ఎలాగెళ్తాయి?
గణబాబు గారితో పరిచయం మాకు ఈరోజు పరిచయం కాదండి. అతను మీ కాలేజ్ చదువుకున్నప్పటి నుంచే మాకు పరిచయం. వాళ్ళ ఫాదర్ వాళ్ళతో కానీ గణబాబు గారితో అంతా పరిచయం. మేము చేసి ఇప్పటివరకు మేము చేసిన ప్రతి ఈవెంట్ కూడా గణబాబు గారు లేకుండా ఎప్పుడు ఏ ఏ ప్రోగ్రామ్ మేము చేయలేదండి. ఏ ఈవెంట్ మేము పెట్టినా స్పోర్ట్స్ పరంగాను గణబాబు గారు, అతను కూడా స్పోర్ట్స్ మ్యానే, వాలీబాల్ ఇంటర్నేషనల్ ఆడారండి అతను అంతాను. ఆ స్పోర్ట్స్ మ్యాన్ అతను చాలా స్పోర్టివ్గా ఉంటారు అతను. ఇక ఇక మీదట ఏం చేసినా కూడా మా గణబాబు గారు కానీ లోకల్ కానీ మా కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే అతను గణబాబు గారు కానీ రవినాయుడు గారి సహకారాలు తీసుకొని మా స్పోర్ట్స్ మెన్ సహకారాలు తీసుకొని ఇంకా మిగతా మాకు విఎంఆర్డిఏ చే మా ప్రణవ్ గోపాల్ గారు ఉన్నారండి, ఆయన కూడా మాకు స్పోర్ట్స్కి చాలా సహకారం చేస్తున్నారు అంతాను. వీళ్ళందరూ తీసుకొని మిగతా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళందరూ తీసుకొని మా అందరి తరఫున వాళ్ళందరినీ పిలుచుకొని మేము ముందుకు సాగుదామని అనుకుంటున్నాను.
రాజా గారు, ఏంటి ప్రధానంగా అంటే రవినాయుడు గారు ఎవరైతే ఉన్నారో శాప్ చైర్మన్, అంటే ఆయన కోసం ఏం చెప్తారు?
రవినాయుడు గురించి నాకు కొత్తగా చెప్పడానికి ఏముండదండి. అతను అంటే ఒక వన్ మ్యాన్ ఆర్మీ అతను స్పోర్ట్స్కి. అతనే స్పోర్ట్స్, స్పోర్ట్సే అతనండి రవినాయుడు గారు. ఈ స్పోర్ట్స్ ఇప్పటికొచ్చి నేను నా చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ ఆడుతానని చూడలేదు నేను. ఇంత డేరింగ్ అండ్ డాషింగ్ తీసుకొని స్పోర్ట్స్కి ఇన్ని రకాలు అంటే మీకు రానున్న రోజుల్లో ముందు ముందు మీకే తెలుస్తుంది అతను ఎన్ని చేస్తారు, ఏ విధంగా చేస్తారని చెప్పి. త్వరలో అతను ఈ స్పోర్ట్స్ అందరినీ ఒక ఇచ్చేయడానికి అమెరికా కూడా వెళ్ళిపోతున్నారు అతను. ఇది అందరికీ మనకి శుభతరుణం అండి ఇదంతా. ఇప్పటికొచ్చి ఏ శాప్ చైర్మన్ కానీ ఎవరు చే నేను అయితే వినలేదు చేసినట్టు ఎప్పుడు కూడా. ఇతను ఫస్ట్ టైం ఆ విధంగా డేర్ స్టెప్ తీసుకొని స్పోర్ట్స్ని చాలా ముందుకు నడిపిస్తున్నారండి. అతను ఈక్వల్గా స్టడీస్కి ఎవరైతే ఇంపార్టెన్స్ ఇచ్చి జాబ్స్ ఎలా చెప్తుందో అలాగే స్పోర్ట్స్లో ఎవరైతే రాణిస్తారో వాళ్ళందరూ కూడా జాబ్స్ పెట్టడం అని దీనికి అంతా ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఫండ్ రైజింగ్ అని చెప్పి అది కూడా చేస్తున్నారు. రానున్న రోజుల్లో అమెరికా వెళ్ళి అక్కడ అక్కడి నుంచి కూడా మనకు కొన్ని కొత్త కొత్త ఈవెంట్స్ అన్నీ తీసుకొచ్చి చాలా బాగా డెవలప్ చేయడానికి అతను ముందు ముందుకు చేస్తున్నాను అంతా.
ముస్తాఫా, మరి అదే సీనియర్ స్పోర్ట్స్ మెన్ ఎవరైతే ఉన్నారో అమర్ గారు అంటే విశాఖపట్నంలో తెలియని వాళ్ళు లేరు. మరి అటువంటి అమర్ గారు మన మధ్య ఉండడం కూడా గొప్ప విశేషం అని చెప్పాలి. సార్ చెప్పండి, అంటే అంటే మీరు సీనియర్, నిన్న కాక మొన్న కాదు, అమర్ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. అటువంటిది మీ రాజా గారే మా గురువు అంటున్నారు, మా గురువారు మా అన్నయ్య గారు అని అంటున్నారు. అంటే అంటే రానున్న దినాల్లో రాజా గారికి ఇచ్చిన స్పోర్ట్స్ని అంటే ఏ విధంగా చూడచ్చు?
ఈరోజు మన రాజా గారికి ఈ పదవి రావడంలో చాలా సంతోషకరమైన విశేషం. ఎందుకంటే ఆయన స్పోర్ట్స్ మ్యాను, ఒక లీగల్గా ఆయన లాయర్ గారు కూడా. స్పోర్ట్స్ అంటే ఆయనకి ఏంటనేది మొత్తం తెలుసు. స్పోర్ట్స్ మ్యాన్ ఎలా ఎంకరేజ్ చేయాలనే విషయం కూడా తెలుసు. షాప్ డైరెక్టర్ అనేది నాకైతే విశాఖపట్నం నుంచి సంతోషకరమైన విశేషం. షాప్కి మన విశాఖపట్నం డైరెక్ట్ రావడం చాలా సంతోషం. ఎందుకంటే దీనివల్ల న్యాయం జరుగుతుందని ఈ షాప్ వాళ్ళకు కూడా నేను అనుకుంటాను. ఎందుకంటే షాప్ ఎలా ఉన్నదనే విషయం గతంలో చూసాము. మరి ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు సహకారంతో మనకి ఈ ప్రాంతానికి, మనకి ఈ విశాఖపట్నానికి డైరెక్ట్ అయినందుకు చాలా సంతోషకరం. అలాగే ఈరోజు బాక్సింగ్ అన్నారంటే మాత్రం మనకి ముందుగా విశాఖపట్నానికి ద్రోణాచార్య అవార్డు అయిన ఐ వెంకటేశ్వర గారు మనకు ఒకరు ఉన్నారు. అలాగే అర్జున్ అవార్డు గ్రహీత జయ జయరామ్ గారు కూడా ఉన్నారు. మళ్ళీ ఇతర స్పోర్ట్స్లో ఎవరున్నారనేది నాకు కొద్దిగా ఆలోచన లేదు. ఈ సీనియర్ చాలామంది, జూన్ మేడం గారు రాఖీ అనుకుంటా, రాఖీ మేడం గారు ఉన్నారు. ఈ స్పోర్ట్స్లో కొంతమంది నాకు తెలుసు. కొత్త కొత్త భీమేష్ అంటే మా పిల్లోడు, మా సారాలకు అబ్బాయి, I Venkateswara I Umamaheshwara గారి అబ్బాయి. ఈరోజు షాప్కి బాక్సింగ్ కోచ్గా ఉన్నాడు. రాజా గారి వల్ల ఈరోజు షాప్కి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే నేను ఈరోజు చాలా సంతోషకరంగా నేను హ్యాపీ పడుతున్నాను పిల్లలకందరికీ.
ఆ నిధుల కొరత, కామన్గా నిధుల కొరత, అటువంటిది నిధుల కొరత రాజా గారు డైరెక్టర్ అవడంతో క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. మీరేమంటారు?
స్పోర్ట్స్ విషయానికి వస్తే మాత్రం ఫుల్ సపోర్ట్గా మాకు నిలబడతారనే ఉద్దేశంతోనే షాప్ నుంచి మేము ఈరోజు చాలా ఆనందకరమైన విశేషం, మాకు చాలా సంతోషం. ఎందుకంటే మాకు ఆ నమ్మకాలు ఉన్నాయి. మేము ఏ టోర్నమెంట్ పెట్టినా మాకు ఏంటంటే ఇప్పుడు కాదు, ఈయన డైరెక్ట్ అవ్వకముందు కాదు, ఏ టోర్నమెంట్ పెట్టినా ఎమోచర్లు అవ్వచ్చు, ప్రొఫెషనల్ అవ్వచ్చు. ఇప్పుడు నేను ప్రొఫెషనల్లో ఉన్నాను, నేను ఐబీసీలో విశాఖ ప్రొఫెషనల్ బాక్సింగ్ కౌన్సిల్ సెక్రటరీని. అలాగే మా పిల్లలు కూడా చాలామంది ఉన్నారు, ఒక ర్యాంకుల్లో ఉన్నారు. మేము ఎప్పుడు వెళ్ళి ఏది అడిగినా మాకు ఆయన స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి మాకు ఎప్పుడు అడిగినా ఏది కాదనరు. ఇప్పుడు షా అలాగని కాదు, మంచితనంతోనే పోతుంది అంతానా.
అందులో అమ్మాయి గారు అడిగితే ఎవరు కాదంటారు.
షాప్ విషయానికి వస్తే మాత్రం ఈ న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు రేపు రాబోయే కాలంలో షాప్ని ఎంకరేజ్ ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటూ అభినందిస్తూ రాజా గారికి సెలవు తీసుకుంటాను. అలాగే షాప్ వారు ఉన్నారు, షాప్ వారితో మాట్లాడండి.
రైట్. ఏదైతే షాప్ ఆల్రెడీ ఉందో డైరెక్టర్గా మరి వ్యవహరిస్తున్నారు రాజా గారు ఈ రోజు నుంచి. మరి దానికి సంబంధించిన స్పోర్ట్స్ మ్యాన్స్ కూడా మన సీనియర్లు మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, సార్కి పోస్ట్ రావడం ఈరోజు రాజా గారికి ఎలా చూడండి?
Sir, first first of all district sports authority Visakha Visakhapatnam తరపున రమేష్ గారి రమేష్ రాజు గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విశాఖపట్నం sports authority district sports authority తరపున మా కోచెస్ అందరూ చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. అంటే already national, state, national, international ఇక్కడ వెయిట్ లిఫ్టింగ్ శైలజ గారు ఉన్నారు, అలాగే భీమేష్ బాక్సింగ్ ఉన్నారు, అలాగే అథ్లెటిక్స్, బా బాస్కెట్బాలు, కబడ్డీ, జిమ్నాస్టిక్స్. మెంటే నేను బేసికల్గా టేబుల్ టెన్నిస్ కోచ్ అండి. మా అందరి దగ్గర నుంచి district, state, nationals, weight lifting, boxing అయితే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. ఇదే పందాన్ని రమేష్ గారి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తామని స్పోర్ట్స్ అథారిటీ తరపున సార్కి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్.
మీ పేరు?
అలాగే నా పేరు Achyut Kumar, table tennis coach, present incharge D S D O. మా మేడం మొన్న యోగాంధ్రాలో కంటిన్యూస్గా మీ అందరికీ తెలుసు, వన్ మంత్ చాలా కృషితో మన యోగాంధ్రాన్ని సక్సెస్ చేశారు. మన మోడీ గారు ఏదైతే, అలాగే చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ వచ్చారు. మీరు చూశారు, బీచ్ రోడ్లో మన గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు నమోదు చేశారు. దాంట్లో మా స్పోర్ట్స్ అథారిటీ భాగం చాలా ఉంది. ఆ వన్ మంత్ నుంచి మా కలెక్టర్ గారు కూడా ఆల్రెడీ టూ టైమ్స్ అసోసియేషన్స్తో మీటింగ్ పెట్టారు సార్. అలాగే మన శాప్ తరపున డైరెక్టర్గా మన రమేష్ గారు రావడం మన విశాఖపట్నానికే గర్వకారణం. ఈ రమేష్ గారు అంటే మీరు అంటే మా కోచెస్కి తెలియకపోవచ్చు, సారు ఒక స్పోర్ట్స్ మ్యాను, ఇది డొనేషన్స్ అడ్వకేట్, అది కాకుండా ఎ- ఎవరెస్ట్ స్కూలు అంటే యాజమాన్యం, సోషల్ సర్వీస్ కూడా చేస్తారు.
సీనియర్ అడ్వకేట్.
అంటే ఇప్పుడు బోర్డు మెంబర్లో చాలామంది స్పోర్ట్స్ మెన్స్ ఉన్నారు. మీకు ఈ రజనీ కానీ, అథ్లెటిక్స్ యర్రాజీ జ్యోతి రిజల్ట్ కానీ మన విశాఖపట్నానికి ఇంటర్నేషనల్గా పే పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నారు. అదే పందా ముందుకు నడుస్తుందని. అలాగే ఈ గోపాలపట్నంలో మన గణబాబు గారు ఇండోర్ స్టేడియం కట్టించారు టూ థౌజండ్ ట్వంటీ వన్లో. ఆ స్టేడియము ఇప్పుడు కంటిన్యూస్గా రన్నింగ్లో ఉంది. దగ్గర దగ్గర ఒక యాభై వంద మంది ప్లేయర్స్ రెగ్యులర్గా ఆడుతున్నారు. సార్ని కూడా ఆహ్వానిస్తున్నాం మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ తరపున. సారు ఇంకా ఈ స్టేడియంని ముందుకు తీసుకెళ్ళి దీంట్లో డిస్ మాకు షటిల్, టేబుల్ టెన్నిస్ ఇండోర్ స్టేడియంలో ఉన్నాయి సార్. అలాగే బాక్సింగ్, మన అవుట్డోర్ బాక్సింగ్, బాల్ బ్యాడ్మింటన్, తర్వాత ఈ క్రికెట్ ఉంది కదని అది కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుంది సార్. మధ్యలో వాళ్ళకి స్పేస్ కావాలి కాబట్టి అది కొద్దిగా నెట్స్ అవి కూడా వేయిస్తున్నారు సార్. స్కేటింగ్ రింగ్ ఒకటి రాబోతుంది. ఇదంతా గణబాబు గారు ఆ, ప్రస్తుతానికి మన విఎంఆర్డిఏ కొలాబరేషన్తో అవుతుంది సార్. అలాగే మన శాప్ డైరెక్టర్గా మనకి నూతనంగా ఇచ్చేసిన మన రమేష్ గారు కూడా మాకు అన్ని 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 విధాల సహాయ సహకారాలు అందిస్తూ అందిస్తారని భావిస్తూ మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ విశాఖపట్నం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ఇది కాదు అంటే ఆ, అటు సీనియర్ అడ్వకేట్, ఇటు స్పోర్ట్స్ మ్యాన్, అంటే ఒక వజ్రాన్ని ఈరోజు విశాఖపట్నానికి స్పోర్ట్స్ డైరెక్టర్గా ఇచ్చారు. ఈ వజ్రాన్ని రానున్న దినాల్లో షాపు కమిటీ మెంబర్లుగా ఎలా వాడుకోబోతుంది?
సార్? ఈ- ఆ, ప్రత్యేకించి నిన్న బోర్డు మీటింగ్లో ఒక న్యూ ఒక ఎజెండాలో ఒక పాయింట్ కూడా పెట్టారు సార్. అది సార్ కూడా చెప్పారు ఇందాక ఎయిర్పోర్ట్లో కలిసినప్పుడు. అదేంటంటే మన ఫండ్ రైజింగ్ కమిటీ. అంటే ఇప్పటి వరకు దాతలు, ఇప్పుడు సారు తెలియకుండా ఎన్ని చేశారో మీరే చెప్పారు, అది అందరికీ జనాలందరికీ తెలియదు. కానీ ఇప్పుడు స్పోర్ట్స్ అథారిటీ తరపున ఇలా ఎవరైతే డోనర్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఒక ఆ, అంటే ఫండ్ రైజింగ్ కమిటీ అని ఒకటి ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు సార్ స్పోర్ట్స్ అథారిటీ తరపున. ఇది డెఫినెట్గా మంచి మార్గంలో ఈ ఎవరైతే డొ డొనేషన్స్ ఇస్తారో ఆ డొనేషన్స్ అన్నీ సక్రమమైన మార్గంలో ఈ మ- నూతనంగా ఎన్నిక కాబడిన న- నూతన వర్గం బోర్డ్ డైరెక్ట్ డైరెక్టర్స్ కానీ, చైర్మన్ గారు కానీ, వీసీఎండి గారు కానీ దీన్ని ఒక మంచి వేలో తీసుకెళ్తారని ఆశిస్తున్నాం సార్.
తండ్రి ఒక ఉన్నతమైన స్థానంలో వెళ్ళినప్పుడు ఎక్కువగా ఉప్పొంగి ఎగిరి గెంతేసేది కుమారుడే. అలాగే కుమారుడు కూడా ప్రయోజకుడు అయినప్పుడు ఉప్పొంగి ఎక్కువగా ఎగిరి గెంతేసేది కుమారుడు, ఇంట్లో ఉన్న తల్లి, వారి యొక్క కుటుంబీకులు, బంధువులు, బాగారులు. అటువంటి కుమారుడు మరి రాజా గారి కుమారుడు మనతో పాటు ఉన్నారు. తనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ ఆనందాన్ని పంచుకునే మరి తరుణంలో తను మన మధ్యన ఉండడం గొప్ప విశేషం. బ్రదర్ చెప్పండి, అంటే నాన్నగారికి ఒక ఉన్నతమైన స్థానం, మీరు నాన్నగారి కంటే ఎక్కువగా స్వ అంటే ఆప్తులను సంపాదించుకున్నారు. రానున్న దినాల్లో నాన్నగారితో పాటు మీ ప్రయాణం, నాన్నగారికి వచ్చిన ఈ యొక్క ఏదైతే డైరెక్టర్ పోస్ట్ ఉందో దానికి ఏం చెప్తారు?
డ్యాడీ నాకు ఫస్ట్ నుంచి ఎలాగంటే like when I am studying second class నుంచి కూడాను నాకు ఏదో స్పోర్ట్స్‌లో పెట్టడం, నాకేదో హెల్తీగా ఉంచడం అనేది చేసేవారు సార్ నాకు డ్యాడీ. Not only cricket, నేను స్విమ్మింగ్‌లో కూడా చేయించడం గాని, ఒక డ్యాడీ క్రికెట్ ఒకటే సపోర్ట్ చేయరండి. అన్ని స్పోర్ట్స్‌ని సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఈ శాప్ డైరెక్టర్‌గా రావడం కూడా డ్యాడీ గారికి లైక్ మొత్తం అన్ని స్పోర్ట్స్‌కి డ్యాడీ సపోర్ట్ చేస్తారు సార్ ఇప్పుడు. అన్ని స్పోర్ట్స్‌కి సపోర్ట్ చేస్తారు.
రైట్. అంటే ఆల్రెడీ మీరు కూడా ఒక సీనియర్ స్పోర్ట్స్ మ్యానే, అంటే ఇప్పుడు చాలా ఆనందం కదా. స్నేహితులు కూడా ఏమంటారంటే డాడీ డైరెక్టర్ కదా, మాకు ఏదైనా హెల్ప్ చేయనేటప్పుడు, అలాంటప్పుడు మీ సహాయం వాళ్ళకి ఎలా ఉంటుంది?
డ్యాడీకి ఎలాగంటే సార్, స్పోర్ట్స్ వాల్యూ అనేది డ్యాడీకి తెలుసు సార్. స్పోర్ట్స్ మ్యాన్ తాలూకా లైక్ ఏవేవి రిక్వైర్మెంట్స్ ఉండాలి, ఏంటనేది డ్యాడీకి మొత్తం తెలుసు సార్. అంటే ఇప్పుడు అలాంటి అతన్ని డైరెక్టర్‌గా పెట్టడం వల్ల ఎవ్రీ స్పోర్ట్స్ మ్యాన్ అనే దానికి డ్యాడీ రెస్పెక్ట్ ఇచ్చి అందరికీ యూజ్ అయ్యేటట్టు చేస్తారు.
రైట్. మరి అన్నిటికీ మించి ఏంటంటే రమేష్ గారు మదర్ ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే ఈ ఆనందం మరి నిజంగా తన కానీ కనకపోతే ఈరోజు రమేష్ గారు లేరు, తన యొక్క కుమారుడు ఇక్కడ ఉన్నారు. నిజంగా ఆ మాతృమూర్తి కూడా మనతో పాటు ఉన్నారు, తనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, నిజంగా ఇక బాబుకి రమేష్ గారికి ఇంత ఉన్నతమైన స్థానం, డైరెక్టర్ స్థానం ఈ కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం ఒక వజ్రంలాగా ఇచ్చింది, దాన్ని ఎలా చూడొచ్చు?
నేను బాగా ఆటలాడిన అమ్మాయినే బాబు. ఎన్సీసీలో ఫోర్ ఇయర్స్ ఉన్నాను. అందుకే మా బాబులకి ఎక్కువ ఆటల్లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేదాన్ని అంతే.
మీరు కూడా ఉన్నారు అందులో four years అమ్మ.
Four years N C C students.
మరి మామూలుగా అడుగుతారు కదా చుట్టాలు బంధువులు, ఏ మన రమేష్ డైరెక్టర్ అయ్యారట, స్పోర్ట్స్ డైరెక్టర్, మా బాబు కొద్దిగా హెల్ప్ చేయి, అలాంటప్పుడు మన కుటుంబీకులు బంధువుల చుట్టాలు వస్తారు కదా, ఏ విధమైన సహాయం అందించారు?
తప్పకుండా వాళ్ళకి ఏది కావాలో అంటే మా బాబు చెప్పి నేను చేయిస్తాను.
ఈరోజు నిజంగా విశాఖపట్నం ఒక వజ్రాన్ని సంపాదించిందని చెప్పాలి. ఎందుకనంటే ఓ పక్క బార్ కౌన్సిల్ ఏదైతే ఉందో విశాఖపట్నంలో ప్రతి ఒక్కరు ఏ మన రాజా డైరెక్టర్ అయ్యారట, ఈ మాట సామాన్యంగా తీసి పడేయడానికి లేదు. అలాగే మరి స్పోర్ట్స్లో ఏదైతే ఉందో మరి స్పోర్ట్స్ మ్యాన్లు కూడా ఏవైతే విశాఖపట్నం బేస్మెంట్ చేసుకుని ఎన్ని రకాల స్పోర్ట్స్ ఉన్నాయో మరి వెయిట్ లిఫ్టింగ్ నుంచి మొదలుకొని మరి బాక్సింగ్ ఇంక్లూడింగ్ చేసుకుని అలాగే కబడ్డీ, టెన్నిస్, షటిల్, ఇంకా రకరకాల స్పోర్ట్స్, మరి ఏదైనా సరే స్పోర్ట్స్ ఏదైతే ఉందో ఆ స్పోర్ట్స్ అన్నిటికీ ఒక వరం దొరికిందని చెప్పాలి. ఒక వజ్రాన్ని విశాఖపట్నానికి కూటమి ప్రభుత్వం వదిలిందని చెప్పాలి. రాజా గారు అయితే ఒకటే అంటున్నారు, ఏ విధమైన సహాయం కోరి స్పోర్ట్స్ మ్యాన్ నా దగ్గరకు వచ్చినా ఆ విధంగా నేను సహాయం చేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. ఓ పక్క నా న్యాయ వృత్తిని మరి దానికి న్యాయం చేస్తూ, అలాగే మరి ఏదైతే మరి విశాఖపట్నంలో మొన్నటి వరకు స్పోర్ట్స్ మ్యాన్గా ఉండి ఈరోజు స్పోర్ట్స్ డైరెక్టర్ అయ్యానో ఆ డైరెక్టర్ పదవికి ఉన్నతమైన స్థానంలో దాన్ని ముందుకు తీసుకెళ్తానని వారు తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా విశాఖపట్నం నగరం అంటే మరి స్పోర్ట్స్తో నిండి ఉంటుంది. అటువంటి స్పోర్ట్స్ నగరానికి ఈరోజు వన్నె తెచ్చే విధంగా రాజా గారు రావడం అనేది గొప్ప విశేషం అని చెప్పాలి. నిజంగా మరి ఈ విషయంలో మరి సిటీవీ ప్రత్యేకంగా ప్రశంసిస్తుంది. దాని విషయంలో వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.